హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సింపుల్గా టేస్టీగా ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా రవ్వ స్పాంజ్ కేక్ని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి ఎంత స్పాంజ్గా ఎంత బాగుందో. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు సన్నది ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. దీన్నే బాంబే రవ్వ అంటారు, సూజీ రవ్వ అంటారు. దాన్ని ఒక కప్పు తీసుకోండి. అదే కప్పుతో ముప్పావు కప్పు షుగర్ని తీసుకోండి. కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక కప్పు షుగర్ని తీసుకోండి. ఇక్కడ నేను ముప్పావు కప్పు షుగర్ని తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. కొద్దిగా బరకగా ఉన్నా పర్వాలేదండి, మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి, one tablespoon baking powder, half tablespoon baking soda వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే వన్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది స్మెల్ లేనిది ఫ్రీడమ్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ ఆయిల్ కానీ వేసుకోండి. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేయద్దు. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఉండలేమి లేకుండా కలుపుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ చూడండి కొద్దిగా గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని సర్వ్ చేసుకోవడానికి కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ కేక్ బ్యాటర్ అనేది మీడియం థిక్నెస్లో ఉండేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మరి గట్టిగా కాకుండా అలాగని లూజ్గా కాకుండా మీడియం థిక్నెస్లో ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా వచ్చేలాగా కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోండి. చాలా ఈజీ అండి, ఎలాంటి డౌట్ అవసరం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దాన్ని పక్కకు పెట్టుకొని కేక్ బౌల్ తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేకపోతే కొద్దిగా మైదాపిండి వేసుకొని కేక్ బౌల్కి అప్లై చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను బటర్ పేపర్ని వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా బటర్ పేపర్ని పెట్టుకొని ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ కేక్ బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కేక్ బ్యాటర్ని ఈ బౌల్లోకి వేసుకోండి. కేక్ బ్యాటర్ ఎప్పుడైనా మనం తీసుకున్న కేక్ బౌల్కి సగం వచ్చేలాగా చూసుకోండి. మనం ఇది కుక్ చేసేసరికి ఫుల్ అవుతుందండి, కాబట్టి కేక్ బౌల్కి కేక్ బ్యాటర్ అనేది సగమే ఉండాలి, చూసుకోండి. ఇప్పుడు దీనిపైన డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే టూటీ ఫ్రూటీ కానీ మీకు ఏది నచ్చితే అది వేసుకొని ఒక మూడు నాలుగు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ట్యాప్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోండి. ఇది వేడైన తర్వాత స్టాండ్ వేసుకొని మన కేక్ బౌల్ అందులోకి పెట్టుకొని దానిపైన మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నలభై నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోండి.
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇక నేను నలభై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి మంచిగా కేక్ రెడీ అయిపోయింది. మీకు ఇంకా డౌట్గా ఉంది కేక్ రెడీ అయిందో లేదో తెలుసుకోవాలనుకుంటే ఏదైనా స్పూన్ కానీ నైఫ్ కానీ లేదంటే టూత్పిక్ కానీ ఈ విధంగా కేక్ లోపలికి గుచ్చి చూడండి. అతుక్కోకుండా తడికడిగా లేకుండా మంచిగా క్లీన్గా వచ్చేస్తే మనకి కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. చూడండి, ఇక్కడ మంచిగా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని బయటికి తీసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అంచులను ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని దీన్ని డిమోల్డ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా డిమోల్డ్ చేసుకొని పైన కొద్దిగా ఈ విధంగా మెల్లగా ట్యాప్ చేయండి. ఈ విధంగా ఐదారు సార్లు ట్యాప్ చేసుకొని ఆ బౌల్ని పైకి తీయండి. చూడండి, మనకి మంచిగా కేక్ రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు దానిపైన ఉన్న బటర్ పేపర్ని తీసేయండి. తీసేసి దీన్ని రివర్స్ చేశారంటే మనకి పర్ఫెక్ట్గా రవ్వ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఎలాంటి టెన్షన్ అవసరం లేకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా స్పాంజీ లాగా ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు కానీ కేక్ తినాలనిపించినప్పుడు కానీ ఈ విధంగా ఇంట్లో ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.